బయట చాప వేసి పెట్టారు. వాళ్ళు కట్టిన ఇంట్లోకి ఒకసారి తీసుకెళ్తారా? ఇది జ్ఞానం. అందుకని మనం ఇది కదులుతుంది కదా, ఇలా అన్నానా, ఇలా అన్నానా, ఇలా అన్నానా, మాట్లాడుతున్నానా, ఇలా తిరిగానా, ఎందుకు ఇదంతా? లోపల అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి. ఇది జ్ఞానం. ఏది చూస్తే అంతటా దైవం కనపడతాడో అది చూడమని మన ధర్మం చెప్తుంది. అంతటా నాకు భగవంతుడే కనపడ్డాడు అనుకో. ఇప్పుడు నేను చెప్తాను పబ్లిక్లో, నాకు ఒక్క శత్రువు లేడని చెప్తాను. నీలంటుడు ఏమంటాడు, ఊరుకొని గురించి పొద్దున్న లేస్తే వాళ్ళందరూ మిమ్మల్ని తిడుతుంటారు, ఆ కామెంట్లలో మిమ్మల్ని వాళ్ళు వీడియోలు పెడతారు. అది అంటే వాడు నన్ను శత్రువు. ఇప్పుడు మొన్న ఎవరో అతను అంటే అంటే వాళ్ళ వాళ్ళ మెదడుని బట్టి కదా, వాళ్ళ వాళ్ళ మెదడుని బట్టి వాళ్ళ ఆలోచన కదా. మొన్న ఎవరో నన్ను తిడుతూ ఒక వీడియో చేశారు, నాకు ఎవరో పంపారు. ఓకే, అదేమిటంటే నువ్వు కొంచెం చూద్దు, ఎందుకంటే మనిషి యొక్క చైతన్యం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మనం ఒక్కొక్క మెట్టు పైకెక్కాలి కదా, ఒక్కొక్క మెట్టు పైకెక్కాలి, నాట్ కిందకి కదా. ఎక్కడ పెట్టాము? ఓకే, వస్తుంది, ఇక్కడెక్కడ ఉంది. Will got it. Best job. Okay, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భావన కలిగి ఉండొచ్చు, కానీ నాదొకటే కరెక్ట్ అనే భావన మాత్రం ఉండకూడదు, అవునా? దానివల్ల అతను ఏమవుతుంది, మనం కొన్ని వినలేనివి. ఇదిగో ఇతని పేరు ఆనందరాజు అంట, బైబిల్ యూనివర్సల్ లా అని పెట్టేసి అతను ఏదో ఒక నన్ను తిడుతూ ఏదో చెప్పాడు. అతను వాడిన పదజాలం మానవమాత్రులది కాదు, లకారాలు అవన్నీ వాడేశాడు. అలా వాడేలా అతన్ని ప్రేరేపించింది ఏంటి? అతని మస్తకం. అతని మస్తకం అంటే మైండ్. ఆ మస్తకంలోకి ఏమెక్కింది? ఆ ఎడారి పుస్తకం.
ఇప్పుడు నన్ను ఎవరైనా ప్రేమించాలి అంటే మూడు రీజన్స్ ఉన్నాయి. ఏంటి? ఎవరైనా కాదు, ముఖ్యంగా వాళ్ళు ప్రేమ మతం వాళ్ళు, వాళ్ళ ప్రేమ మతం కాబట్టి నన్ను ఎందుకు ప్రేమించాలంటే నువ్వు తెలుగువాడివి, నేను తెలుగువాడిని, ప్రేమించు. రెండోది, నువ్వు హిందువువి, నేను హిందువుని, we belongs to same land, ప్రేమించు. మూడోది, నువ్వు మనిషివి, నేను మనిషిని, ప్రేమించు. కేవలం నువ్వు నమ్మిన దాన్ని నేను వ్యతిరేకిస్తే లా కొడక ఆ కొడక ఒరే నరకానికి పోతారా, నిన్ను వేపేస్తారా, అసలు ఇంత దిగజారిపోవడమా ఒక పుస్తకం కోసం? నేను భగవద్గీత చదివి భగవద్గీతలో ఉన్నది కృష్ణుడు చెప్తున్నాడు, నీ ఇష్టం. ఎదురు ఇష్టం ఉండదా? ఇష్టం ఉండక్కర్లేదా? ఇప్పుడు ఆ ఫ్రీడమ్ ఉండక్కర్లే? బంగ్లాదేశ్లో ఫ్లడ్ వచ్చింది, వాళ్ళు కవర్లో ఏదో ఫుడ్ పంచుతూ చిన్న పిల్లోడు వచ్చాడు, వాడు మెడలో మాల ఉంది, నోటితో కొరికేశాడు ఆ మాలని. వాడు నా మాల అంటే కూర్చున్నాయి అని ఆ నెలలో పడేసేసి ఆ ప్యాకెట్ ఇచ్చి నవ్వు స్మైల్ అంటున్నారు. పాపం వాడు హిందువు, వీళ్ళేమో పందులు. మరి మనం బోల్డు మంది పంచుతున్నాం. ఇప్పుడు విజయవాడలో మనం పంచుతున్నాం కదా, మనం ఎవరన్నా అలాగా ఏ ఏ నికాలో అంటున్నాం మనం, అది ఇస్తేనే ఇస్తాం, అది మనకు ఆ లక్షణాలు లేవు. అందుకని ఎవరైనా ఎందుకని అంత అగ్రెసివ్గా ఉంటారు మీరంటే, అబద్ధం చెప్తే అగ్రెసివ్నెస్ వద్ది. ఇప్పుడు బాగా పొట్టిగా ఉండేవాడు, 4.5 అడుగులు ఉండేవాడు ఎవడో ఒకడు, ప్రభాస్ నేను సేమ్ హైట్ అంటే మనం ఎలా చూస్తాం కదా, మరీ అంత ఎదవలా కనపడుతున్నా అని చూడరా. అలాగా అన్ని మతాలు సమానం అన్నప్పుడు అలాగే చూస్తాను, అబద్ధం కదా. అబద్ధం అనే దాన్ని కూడా నేను రుజువు చేస్తా, నిజం నువ్వు రుజువు చేస్తే సారీ చెప్తా. అది అబద్ధం అన్నా రుజువు ఏంటి? మన బోనాలు వచ్చినాయా? బోనాలకు ముందేం వచ్చిందమ్మా? బక్రీద్ వచ్చింది. బక్రీద్ టోపీలు పెట్టుకున్న మన ఎదవలో మరి బోనాలకు ఒక్కడైనా బోనం ఎత్తాడా? అందుకే కదా కొంచెం హార్ష్గా ఎవరా నీకు భయ్యా నీ అయ్యా నీ నోట్లో ఉయ్య అని కుయ్యగలను అనాలనిపిస్తుందా లేదు? అందుకే అబద్ధం ఆడకండి, ఉన్నది చెప్పండి. నీకు ఆడి కారు ఉందా? ఆటోలో వచ్చావు, లేకపోతే స్కూటీ మీద వచ్చావు. నువ్వు ఆటో వెనకాల ఆడి అని రాస్తే అయిపోద్ది ఏంటి నీ బోడీ? తప్పు కదా. అబద్ధం ఆడకు, ప్రాక్టికల్గా ఉండు. ఈ దేశం belongs to Dharma. This a land of Rama, this a land of Krishna, this a land of Vyasa, this a land of Vishwamitra, this a land of Netaji, Shivaji, Sambhaji. And those people who claim I'm a Christian or Muslim, they are also Hindus once upon a time. They forgotten.
ఇప్పుడు దీనికి ఆన్సర్ ఉండదు, అందుకని కామెంట్ ఏం పెడతారో తెలుసా? నువ్వు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నావు అంటాడు. అది కూడా ఇంగ్లీష్లో అడుగుతాడు. దీనికి ఆన్సర్ చెప్పడుగా. ఎవడైనా ఎంతసేపు పడుతుంది, నువ్వు ఎంతసేపు అయిందండి అలా అమ్మా నాన్న పేరు చెప్పచ్చుగా, చెప్పడు. అలా చాలామందిని అడుగుతాను, ఒక్కడు చెప్పడు. ఎందుకు చెప్పడు? వాడు అబద్ధంలో ఉన్నాడు, అబద్ధాన్ని ఇష్టపడుతున్నాడు. దురదృష్టం కదా. నేనేమంటా అంటే మన దగ్గర లేనిది ఏమైనా ఉంటే వెళ్ళిపోదామే. మనకి వేదం ఏం చెప్పిందంటే హానో భద్ర కృతవస్త ఎంత ప్రపంచంలో ఏ మూల మంచి ఉన్నా అదంతా నా చెవుల్లో పొడుగాక, ఏ ఇదే ఫైనల్. అట్లా అసలు బెదిరింపు లేదు. అందుకని మనం కొంచెం హార్ష్గా చెప్పాల్సి వస్తుంది. నన్ను అడిగారు, ఎందుకంటే మీరు స్వామీజీ కదా మెత్తగా కూల్గా చెప్పచ్చు కదా అన్నారు. అంటే నేను చెప్పాను, కుమ్మరి ఏం చేస్తాడు? కుండ ఎలా కొడతాడు దాన్ని? చెక్కతో, చెక్క సుత్తు కుట్టి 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 నెమ్మది కొడతాడు. నువ్వు ఎన్నిసార్లు కొట్టాలి, 100 సార్లు కొడితే కుండ అవుతుంది. మరి కమ్మరి ఏం చేస్తాడు? శానం పెడతాడు సుత్తితో ప్యాట్. మన కమ్మర పని, నో కుమ్మర పని. బన్నీకి బాగా అర్థమైంది అదనమాట.
గురుజీ
ఎవరో సౌండ్ చేస్తున్నారు, ఎనీ ఇక్కడ ఫోన్ రాలే కానీ నాకైతే ఇంకా వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. లాస్ట్ ఎవరు వచ్చినా సరే లాస్ట్ అడిగి
అయితే ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి, వినాయకుడు గురించి, కుమారస్వామి గురించి, వాళ్ళిద్దరు బ్రదర్స్, వాళ్ళిద్దరి మధ్యలో బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంటుంది, దాని గురించి చెప్పండి.
నాన్న. ఇప్పుడు నీకు బుక్ ఇచ్చాను ఒకసారి,
నేను అది చూసిన తర్వాత నాకు స్ట్రైక్ అయ్యింది, మళ్ళీ అడుగుదాం.
ఎంత అద్భుతం అనమాట. నాకు ఎంత ఇష్టమో, నాకు చాలా ఇష్టమైన పుస్తకం. దీంట్లో ఈ పైన ఏదైతే ఉందో పిక్చరు, దానికి తగ్గది ఒక శ్లోకం ఉంటుంది లోపల. ఎంత బాగుండొచ్చు చూడండి. రుద్రో ముండధరో భుజంగ సహితో గౌరీతు సద్భూషణ స్కందశంభుసుత షడాననాయుతస్తుండీ చలంబోదర సింహక్రేలిమమూషకం చ వృషభస్తేషాం నిజం వాహనామిత్థం శంభుగృహే విభిన్నవతిషు చైక్యం సదా వర్తతే. ఈ అర్థం చదివి
బయటికి చెప్పండి.
అబ్బాయికి చదువు. ఈ అర్థం ఏదైతే ఉందో ఇది ఆ అర్థం చదువు.
యా, అర్థమైంది. శంకరుడు కాపమాలను కపాలమాల సమర్పలను సర్పములను ధరించున్నాడు.
కపాలమాల.
పార్వతీ శంకరాభరణం దాల్చి ఉన్నది.
నన్ను నువ్వు తెలుగు మీడియం కాదా?
తెలుగు మీడియం.
మరి ఎందుకు ఆ హత్య చేస్తున్నావు ఇది?
శంకరుని పుత్రులతో
నాన్న పర్లేదు నాన్న, అందంగా.
శంకరుడు కపాలమాలను సర్పములను ధరించి ఉన్నాడు. పార్వతి సుందరాభరణములను దాల్చి ఉన్నది. శంకరుని పుత్రుల్లో కార్తికేయుడు షణ్ముఖుడు. గణేశుడు పొడుగైన తొండము, లంబోదరం, ఉదరం అంటే పొట్ట, లంబ అంటే పెద్ద పెద్ద పొట్ట కలిగిన వాడు. వీరి వాహనాలు వృషభం, సింహం, నెమలి, మూషికములు కూడా పరస్పర విరోధ స్వభావం కలవి. ఇలా ఉన్నప్పటికీ పరస్పర విరుద్ధ స్వభావాలున్న శివపరివారంలో నిత్యము ఏకత్వం ఉంటుంది. ఇలాగే కుటుంబంలో వేరువేరు స్వభావాలు ఉన్నవారు కలిసి తమ అభిమానం, సుఖభోగాలు త్యాగం చేసి ఇతరుల హితము సుఖము కాపాడుతూ పరస్పరం ప్రేమపూర్వకంగా ఏకత్వాన్ని కలిగి ఉండాలి. ఇప్పుడు చూడండి, అమ్మవారి వాహనం నంది, ఎద్దు.
నంది,
స్వామివారి వాహనం ఎద్దు, అమ్మవారి వాహనం సింహం.
యుద్ధం,
సింహం ఎద్దును తినాలి, నేచర్.
నేచర్,
ఈయన వాహనం
నెమలి,
నెమలి పామును తినడం నేచర్. ఈయన మెడలో ఉంది పాము, పాము ఎలకను తినడం నేచర్.
nature.
అందరూ కలిసి ఉన్నారు.
Wow
ఇది బ్యూటీ ఆఫ్ family.
wow, excellent.
నువ్వు పేరు నరసింహరావు, నువ్వు గొర్రె అయిపోతే అందరినీ తిడతావు, నువ్వు విగ్రహాలు పూజ చేస్తున్నావు అంటావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటావు. నీ పేరు వీరాంజనేయుడు, ఇంకో పార్టీలో రామాంజనేయుని తిడతావు. ఏమన్నా జ్ఞానం ఉందా నీకు? పార్టీ అనే దాని వయసు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు. మీ సంస్కృతి వేల సంవత్సరాలు. అందుకని పార్టీయే ముఖ్యం అనుకునేవాడు దరిద్రుడు హిందూ కాదు. కులం మాత్రమే ముఖ్యం అనుకునే దరిద్రుడు హిందూ కాదు. సనాతన ధర్మానికి వాడు వారసుడు కాదు. ధర్మమే ముఖ్యం. ఇప్పుడు చూడండి, బంగ్లాదేశ్లో వందల మందిని చంపేశారు, వేల మందిని. ఆ చంపినప్పుడు సార్ మీ క్యాస్ట్ ఏంటి అని అడిగి చంపలేదు. ఒక అతన్ని చంపేశాక కర్రతో డ్రాయర్ తీసి అతని యొక్క అంగం చూపిస్తూ, ఏ మన మతం కాదు వాడికి కొయ్యలేదు అని కర్రతో చూపిస్తూ. 71లో సేమ్, 2024 కూడా సేమ్. వాళ్ళ మస్తకం, వాళ్ళ పుస్తకం వాళ్ళు నేర్పించింది, they are going on. So నాకు బీపీ ఎక్కడ వస్తుందంటే, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఏ అబద్ధం? నేను ప్రభాస్ ఒకే హైట్ అని చెప్తే మండుద్ది. అలా అన్ని మతాలు సమానం అంటే కాలుద్ది అనమాట. ఇప్పుడు నిరూపిస్తావా? నిరూపించవు. ఛాలెంజ్ చేస్తే రావు. 3 పుస్తకాలు ఇక్కడ పెట్టు, నిరూపించు. హ్యుమానిటీకి ఏది వ్యతిరేకం దాన్ని తీసేద్దాం, ఆ పేజీలు చింపేద్దాం. రావు. సో గణపతి పెద్దోడు, కుమారస్వామి చిన్నోడు. వీళ్ళిద్దరికీ మనకు తెలుసు, చిన్నప్పుడు విన్నాం, ఓ పోటీ పెట్టారు.
ఎవరు ముందుగా తిరిగి వస్తారో అని. ఈయన వాహనం మీద వెళ్ళిపోయాడు. మరి ఈయనేం చిన్న వాహనం, అదేమో పక్షి వాహనం. బాధపడుతుంటే నారదులు వారు చెప్తారు, అమ్మ నాన్న చుట్టూ ప్రదక్షిణ చేయి, అది అన్ని లోకాలు తిరిగి వచ్చినట్టు. అంటే మనకేం నేర్పిస్తున్నారు? అమ్మ నాన్న అంత ముఖ్యం. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు. ఇది మన కాన్సెప్టు. అమ్మ భూమాత, గోమాత, తులసిమాత, గంగమ్మ తల్లి, అన్నపూర్ణ, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇంత పసుపు ముద్ద, గౌరమ్మ, ఇలా అమ్మ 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 అమ్మ. వాళ్ళ దాంట్లో అమ్మే లేదు. అందుకని అబద్ధం ఆడకండి. మాకు ఎవిడెన్స్ ఉంది, ఎథిక్స్ ఉన్నాయి, ఎపిక్స్ ఉన్నాయి. ఈ మూడు లేనోడు మనకి ఎలా చెప్తాడు?
Yeah, true.
అన్నదమ్ములు మనం మాట్లాడుతున్నాం, గణపతి గురించి, Kumaraswamy గురించి మాట్లాడుతున్నాం.
Kumaraswamy,
ఇంకో అన్నదమ్ములు రామ లక్ష్మణ భరత Shatrughna మనం మాట్లాడతాం.
Ramalakshman,
ఇంకో ఐదుగురు అన్నదమ్ములు ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు. ఒక్క ముక్క చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను.
Pandavu,
అన్నదమ్ముల టాపిక్ వచ్చింది కాబట్టి. ఐదుగురు అన్నదమ్ములు కదా పాండవులు, అడవిలో ఉన్నారు. వీడు విలనం ఎవరు? దుర్యోధనుడు.
Duryodhana,
వీళ్ళని ఏమైనా సరే ఇరికించాలి, ఇబ్బంది పెట్టాలని చెప్పి ఘోషయాత్ర అని ఒకటి ప్లాన్ చేసి ఏదో ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశాడు. సరే, ఆ టైంలో యక్షులు వీళ్ళని బంధించారు. ఎవరిని? కౌరవుని.
కౌరవులు,
కాగల కార్యం గంధర్వులే చేశారంటారు. దానికే బంధిస్తే వాళ్ళు బంధింపబడ్డ విషయం ధర్మరాజు తెలిసింది. తెలిసి, ఏ భీమా గో అని సేవ్ తెమ్మన్నాడు. అన్నయ్య అసలు మన నిన్ను ఇబ్బందులు పెడితే వాడిని సేవ్ చేయమంటాను, లేదు లేదు నువ్వు అర్జునుడు ఇద్దరు వెళ్ళి సేవ్ చేశాను. అన్నయ్య మాట కాదనలేదు. వాళ్ళు శత్రువులు, వాళ్ళ వల్ల కదా అడవిలో ఉన్నారు. అన్నయ్య ఏంది ఇది అన్నారు. అంటే అప్పుడు మాట చెప్పాడు, వయం పంచాధికం శతం అన్నారు. ఏంది ఇది అంటే మామూలుగా అయితే వాళ్ళు నూరుగురు, మనం ఐదుగురం. ఇప్పుడు ఎవడో బయట వేరే ప్లానెట్ వాడు వచ్చాడు, ఇప్పుడు మనం 105. ఇదిగా ధర్మరాజు కలుపుకోవడం అంటే
బ్రదర్హుడ్.
బ్రదర్హుడ్. అంటే వాడు యాక్చువల్గా హాని చేశాడు, అవమానం చేశాడు. కల్చర్ చూడు, ఇది మందే. వాడు ఏమంటాడు, వెంకటేష్ అయ్యుండి మీ గ్రంథాలు అంటాడు వాడు. ఏదో వాళ్ళ ఇంటికి ఎవరో వస్తే వీడు పుట్టినట్టు. అది పేరు వెంకటేష్ కదా. అంటే ఎంత పనికిమాలిన పుస్తకం అది. మీ ఏంటా, మీ ఏంటి మన మన మీ ఏంటి? మీ గ్రంథాలు, మీ గ్రంథాలు ఏంటి? వేరే వాళ్ళు పుట్టావా ఏంటి? నువ్వు కూడా మాకే ఇక్కడ వాళ్ళకే పుట్టావు. పేరు చివరి తోకలేకపోతే బతకలేవు. మీ గ్రంథాలు ఏంటి? అది ఇందాకేదో వాయిస్ వచ్చింది, ఆ వాయిస్ వీడియో చూశాను. ఆ VP రెడ్డి అని ఉన్నాడు కదా రాజమండ్రి పక్కన, అతను అంటాడు, నేను మా బంధువులంతా హిందువులే, నువ్వెవడు మరి? నువ్వు బ్రిటిష్ వాడివా? నువ్వు బ్రిటిష్ వాడివా? కదా ఈ లో ప్రొఫైల్ ఏంటి? ఏదో మైండ్ దొబ్బింది, గొర్రె అయ్యావు. నీతి లేదు, గొర్రె అయ్యావు. జ్ఞానం లేదు, గొర్రె అయ్యావు. ఒక అమ్మని చూపించలేవు, మీ అమ్మ నాన్న పేరు చెప్పలేవు, నీకు ఎందుకురా డిబేట్లు? 26 క్వశ్చన్లు ఆన్సర్ చెప్పేస్తాంట, డిబేట్ కూర్చుంటారు, అమ్మ నాన్న పేరు చెప్పలేరు వీళ్ళు. అది అడిగితే అది ముఖ్యం కాదు. మరి ఏది ముఖ్యం? కనబడే వాళ్ళకి వాల్యూ లేదా? దేని గురించో డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ దేశము ఈ ధర్మము ఉంటేనే ప్రపంచం బాగుంటుంది. ఎందుకని మనది ఒకటే నినాదం, ఏంటిది? సర్వేజన చెప్పండి. దీన్ని బీట్ చేసేది ఏముంది? ఒక ముష్టి, ఒక కాన్సెప్టు, ఒక పర్సను, దాని మీద మొత్తం రక్తం రక్తం తెల్లారులైతే పిశాచాలాగా రక్తము పాపము స్వస్థత టాచ్ గడ్డ పగిలిపోని ఏంది ఎర్రగడ్డ? కాబట్టి ఈ దరిద్రం నుంచి ఈ దేశాన్ని ప్రపంచాన్ని రక్షించాలి. అట్లీస్ట్ ఈ తెలుగు నేలను రక్షించుకోవాలి. కాబట్టి మనకు భగవద్గీత ఉంది, భాగవతం ఉంది, రామాయణం ఉంది, ఆనందం ఉంది. వెళ్ళు, ఓ రామాలయానికి వెళ్ళు, ఓ కృష్ణాలయానికి వెళ్ళు, ఓ వెంకటేశ్వర గుడికి వెళ్ళు, అమ్మవారి గుడికి వెళ్ళు, ఎంత ఆనందం ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది. ఈ ఆనందం పొందడం నీ హక్కు. అది చెప్తుంది book. If you are luck have a look, you get kick and then you kick. ఆ దరిద్రం కదా. అందుకని మనం ఎదగాలి. తెలుసా మ్యాండేటరీ తెలుసా నీకు? అంటే ఇక్కడ కాదు, అమెరికాలో యూనివర్సిటీస్లో మ్యాండేటరీ ఇది. Show me one universe where Bible is mandatory, where Quran is mandatory.
A A A university గురువు?
చాలా ఉన్నాయి. మొన్న అమెరికా నుంచే ఫోన్ చేసి చెప్పింది, మళ్ళీ నా సొంతం కాదు, గురించి మీరు చెప్పారు, నేను చెక్ చేశాను ఇక్కడ. నేను ముందే చెప్పా. HAL ఏదో ఉంది ఒక యూనివర్సిటీ, ఒకటి గుర్తుంది కానీ హాల్ యూనివర్సిటీ, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో కాబట్టి ఎక్కడన్నా భగవద్గీతను బ్యాన్ చేసిన దేశం ఉందా?
లేదండి. అవును.
మరి వాళ్ళ పుస్తకాలు బ్యాన్ చేసిన దేశాలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ దేశాల్లోనే
ఏ దేశం?
చాలా ఉన్నాయి. కావాలంటే నెట్లో కొట్టు, బైబిల్ బ్యాన్ చేసిన దేశాలు.
ఓకే.
ఎందుకని? పిల్లలు చదవకూడదు ఇది. అంటే మగోడు కూడా చదవలేదు నాన్న. హెచ్కేఎల్ అని చాప్టర్ ఉంటుంది, కెమెరా ఆపికే చెప్పుకోవాలి.
అబ్బో!
You can't read, you can't utter. అందుకని నాతో ఎవరినా డిబేట్కి రావాలంటే వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఆ పరిశుద్ధం అని చెప్పబడే అపరిశుద్ధాన్ని చదివి ఒక చిన్న వీడియో చేయాలి. అంతా పరిశుద్ధం అన్నావుగా, చదువు. పబ్లిక్లో నేను భగవద్గీత చదువుతా, ఏడకెళ్ళాను రామాయణం చదువుతా, భాగవతం చదువుతా, నువ్వు చదువు, నీకుండే ముష్టి పుస్తకం. ఇన్ని మాటలు నేస్తున్నారు కదా, ఒక్కరు కూడా వెనక్కి తీసుకోను. నీ స్పెక్స్ ఉన్నాయిగా, అబద్ధం కాదుగా. నువ్వు గణేషు, అబద్ధం కాదుగా. అలాగే నేను చెప్పింది కూడా అబద్ధం కాదు. కాబట్టి మనం అందరం కూడా మనకు సంబంధించినటువంటి భగవద్గీత, భాగవతం, రామాయణం ఇది లోకం కోసం మన మహర్షులు ఇచ్చిన తప ఫలం. వాటిని మనం చదువుదాం, అందరికీ చెప్దాం. అలాగే అవి కూడా చదువుదాం, ఎంత ప్రమాదం అది కూడా చెప్దాం. నానా సర్వే జన జై శ్రీరామ్.
జై.
నానా 26 క్వశ్చన్ మళ్ళీ చదువు. నానా స్వస్తి. మనం మారాలి బస్తీ పట్టాలు. ఇప్పుడు.